ఏం చెప్తాం, ఏం మాట్లాడుకుంటాం? వినాయక చవితి పండక్కి ఒక 2-3 రోజుల ముందు గౌరవనీయులైన హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు ప్రెస్ మీట్ పెట్టి వినాయక చవితి మైక్ ఎంత వసూలు చేస్తారు, విగ్రహానికి ఎంత వసూలు చేస్తారు, దీని గురించి చెప్పినటువంటి మాటలు ఏంటి 2 రోజుల ముందు
చవితి సంబరాలకి కానీ వినాయక చవితి పండగకి కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం. అలాగే బియాండ్ that రోడ్ల మీద పెట్టేది అవన్నీ కూడా ఒకసారి పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా చూసుకుంటారు. ఎక్కడా కూడా సామాన్యమైన ప్రజలకి కానీ ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత కూడా ఈరోజు మేము తీసుకుంటాం. అది చెప్పండి. ఉంటుందండి. వాటికి కూడా ఏంటంటే మైక్ పర్మిషన్ ఒకవేళ కావాలనుకోండి, ఎన్ని రోజులు మైక్ పెడతారో చూసుకుని దానికి ఒక 100 రూపీస్. హైట్ని బట్టి height above 3 feet to 6 feet అనుకోండి, దానికి ఏంటంటే ఈకో ఫ్రెండ్లీ 350 రూపీస్. అలాంటివి మనకి హైట్ అబౌవ్ 6 ఫీట్ అయితే 700 రూపీస్ పర్ డే. అలా ఒక ఫీ స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఆ చలనాలు కూడా మన దగ్గరలో ఈ సేవా కేంద్రాల్లో కట్టుకుని ఆ చలనాన్ని కూడా అప్లోడ్ చేసేసుకుని ఇమీడియట్ గా వాళ్ళ ఎన్ఓసి తీసుకొచ్చుకోవచ్చు. సేఫ్టీ మెజర్స్ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు. సేఫ్టీ మెజర్స్ అక్కడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, పొల్యూషన్ డిపార్ట్మెంట్, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, ఎవ్రీ వన్ అక్కడ 5 చవితి సంబరాలకి కానీ వినాయక చవితి పండగకి కానీ
ఏమన్నారు? వినాయక చవితి పండగ ముందు రోజు, అంటే వినాయక చవితి పండగకు ముందు ఏమన్నారు? దేనికి 100, 350, 700 ఇన్ని ఛార్జెస్ ఉంటాయండి, ఖచ్చితంగా ఈ సేఫ్టీ మెజర్స్ విషయంలో అయితే రాజీ పడేది ఏమీ లేదు, ఖచ్చితంగా ఉంటాయి అని చెప్పి అన్నారు పండగ ఒక 2-3 రోజుల ముందు. దాని మీద తీవ్రమైన ట్రోలింగ్ జరిగింది, అందరూ కూడా ఇంతకుముందు ఒక పావలా ఎవరికీ కట్టలేదు, మీరు వచ్చిన తర్వాత కొత్తగా ఇదేంది అని చెప్పి ఫుల్ తిట్టడం మొదలెట్టారు. మొదలెడితే ఈరోజు మేడం గారు మీడియా ముందుకు వచ్చి ఏమంటారు, దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి ముందుకే తన మీదకే నొక్కేశారు. దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీదకే నొక్కేసి ఏమంటారు,
సౌండ్ సిస్టమ్ పెట్టామంటే దానికి పర్టికులర్ గా మైక్ కి పర్మిషన్ తీసుకోవడానికి 100 రూపాయలు తీసుకుంటారు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా. అది కూడా తీసుకోవద్దు వినాయక చవితులకి అని చెప్పి చాలా క్లియర్ గా 10 రోజుల క్రితమే ఈ విషయం చెప్పడం జరిగింది. ఎవరు దగ్గర ఎక్కడ కూడా ఎటువంటి ఫీజెస్ కూడా కలెక్ట్ చేయట్లేదు, ఎటువంటి చలనాలు కూడా కలెక్ట్ చేయట్లేదు. ఏదైతే వినాయక చవితి అదే విధంగా దుర్గా నవరాత్రి ఉత్సవాలు మన రాష్ట్రంలోనే కాదు మన దేశంలో చాలా ప్రెస్టేజియస్ గా చాలా భక్తి శ్రద్ధలతో చేసే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవరు కూడా ఇబ్బంది పడకూడదనే 10 రోజుల క్రితమే గౌరవ సీఎం గారు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి కూడా కనీసం మైక్ పర్మిషన్ కి కూడా మేము ఎవరం కూడా డబ్బులు తీసుకోవట్లేదు. ఇది క్లియర్. దీనికి నేను 20 రోజుల క్రితం మాట్లాడిన మాటల్ని తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమీ లేదు అన్నట్టుగా ఈ రోజు కావాలని దాన్ని ట్రోల్ చేసే పరిస్థితి చూస్తా ఉంటే వాళ్ళ తాలూకా తెలివి తక్కువతనం, అదే విధంగా వాళ్ళు బురద జల్లే కార్యక్రమాల్లో వాళ్ళకి టైము, సిచ్యువేషన్ అలాంటివి ఏం అవసరం లేదన్న సంగతి కూడా చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ఇది క్లియర్ గా ప్రజలందరికీ కూడా అర్థం కావాలి కాబట్టి చెప్తున్నా. ఇది ఆల్రెడీ 2022లో ఇచ్చిన జీవో. ఆ రోజు ఆ జీవోని కూడా పక్కన పెట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవరి దగ్గర ఎవరికి కూడా అది కలెక్ట్ చేయొద్దు అని చెప్పారు. ఎవరు కూడా ఇక్కడ కలెక్ట్ చేయట్లేదు. ప్రతి ఒక్క చోట కూడా వినాయక ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడట్లేదు.
ఏమంట, పండగకు ముందు రోజు ఎంత వసూలు చేయాలి ఏంది అని చెప్పి పండగ 2 రోజుల ముందు తీవ్ర ట్రోలింగ్ జరిగితే ఇప్పుడు వచ్చేసి 2022లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన జీవో అది, దాన్ని 20 రోజుల కిందనే మేము రద్దు చేసాం. ఏది రద్దు చేస్తే చూపెట్టాలిగా, ఎక్కడ రద్దు చేశారు? ఏదో పేపర్ పట్టుకొని అది అప్పటి జీవో మేము రద్దు చేస్తే ఏది ఆ జీవో ఏది 20 రోజుల కింద రద్దు చేసినట్లు? 20 రోజుల కింద రద్దు చేస్తే మేము 3 రోజుల కింద పండగ 3 రోజుల కింద మీడియా సమావేశం పెట్టి ఇవన్నీ ఎందుకు చెప్పారు? 100, 350, 500, 600 కలెక్ట్ చేయాలి, కలెక్ట్ చేస్తామని చెప్పి ఎందుకు చెప్పారు? ఏమైనా అర్థం పడదాం ఉందా? పండగకు ముందు ఇంత కలెక్ట్ చేస్తామని చెప్పి పండగ అయిపోయిన తర్వాత ఫీజులు రద్దు చేస్తారా? ఇప్పుడు అందరూ తీసుకున్నారు కదా, ఇప్పుడు వినాయకులు ఇప్పుడు ఎట్లా పెడతారు? పండగ నిన్నగా అయిపోతే మొన్న పెట్టింటారు, అంతకు ముందే. ఈరోజు పెడతారు, నిన్న పండగ అయిపోతే ఈరోజు చెబుతున్నారు. తీవ్రమైన ట్రోలింగ్ జరిగేసరికి ఆల్రెడీ ఆమె మాట్లాడిన దాని కిందనే ఫుల్ స్క్రీన్ షాట్లు టీడీపీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లోనే కింద ఎన్ని స్క్రీన్ షాట్లు ఉన్నాయో. మేము 700 కట్టాము, మేము 600 కట్టాము, ఇంతకుముందు ఒక పావులా కట్టలేదు, అందరి దగ్గర వసూలు చేసేసి ఇప్పుడు మాత్రం వద్దు వద్దు అంటే మరి రిటర్న్ చేస్తారా డబ్బులు? పండగకు 3 రోజుల ముందు ఈమె చెప్పారు, మళ్ళీ ఇప్పుడు తీవ్ర ట్రోలింగ్ జరిగితే పండగ అయిపోయిన తర్వాత వచ్చి బా అసలు మేము ఒప్పుకోము, వైసీపీ వాళ్ళకు పని లేదు, ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీదకే దుబ్బేశారా? అర్రర్రర్రర్రే, అసలు ఎంత కామెడీ అంటే వీళ్ళు నిజంగా. ఏం ఎంటర్టైన్మెంట్, ఏం మంత్రులు, అవగాహన లేక. ఇంకా నయం అధికారులు అది ఏదో ముందు పెడితే చదివేశారట, సంతోషం. ఇంకా వైసీపీ అధికారులు అనలేదు, జగన్ భక్త అధికారులు అనలేదు, జగన్ భక్త అధికారులు పెట్టారు అని. అరే వాళ్ళకి అన్నం ప్యాకెట్లు నీళ్ళ ప్యాకెట్లు ఎందుకు వేయలేదు అంటే అధికారులు తప్పు, జగన్ భక్త అధికారులు అంటారు. మీరే చెప్పారు కదా 3 రోజుల కిందట దేనికి ఎంత ఛార్జ్ చేస్తారని చెబితే ఆ అధికారుల తప్పు, మాది కాదు, వాళ్ళు ఏది పెడితే అది చదివేసినా కానీ మేము 20 రోజుల కిందటే రద్దు చేసినాం, రద్దు చేసిన కాపీ ఏది అని అంటే ఇంకా అవన్నీ ఏమి ఉండవు. అసలు ఎట్లా బా స్వామి వీళ్ళతో, బా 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 అద్భుతం అబ్బా వీళ్ళు నిజంగా. అది కూడా జగన్ మీదకి ఎట్లా నూకెత్తున్నారు చూడండి. అసలు జనాలేని వీళ్ళ దృష్టిలో జనాలు అంత ఎర్రిపప్పలా, వీళ్ళు ఏం చెప్పినా నవ్వుకోరా జనాలు, నవ్వుకోరా ఇటువంటివన్నీ చూసి? ఏమో మరి.